మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు.
గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. యోధుడు మన బాపూజీ మహాత్మా గాంధీ పార్లమెంటులో అతి చులకనగా మాట్లాడడం జరిగింది బీజేపీ వాళ్ళు. ఏదైతే మన ప్రపంచ దేశాలు గర్వించగల వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగాన్ని మట్టిలో కలపడానికి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ దారుణాలను ప్రజలకు తెలియజేయడానికే ఈ మహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
డాడీ.
ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఏఐసి ఆదేశాల మేరకు అత్యుత్తమైన పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాం. మాకు సార్వభౌమత్వం కాలరాస్తుంది. సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటేనంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కు.